మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలంలో రేషన్ కార్డుల పంపిణీలో పాల్గొన్న మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రోహిత్రావు మాట్లాడుతూ కనీసం ఒక్క రేషన్ కార్డు కూడా ఈయన చరిత్ర గత ప్రభుత్వానిది అని ఎద్దేవా చేశారు. ప్రతి పేదవారి రేషన్ కార్డు ద్వారానే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతాయని, తదనుగుణంగా ప్రభుత్వం గొప్ప ఆలోచనలతో నూతన రేషన్ కార్డులు ప్రారంభించడం జరిగిందని తెలిపారు. గత పాలకులు అభివృద్ధి విస్మరించారని, 10 సంవత్సరాల కాలంలో చేయని అభివృద్ధి ప్రజాప్రభుత్వం అధికారంలోకి రాగానే 6 గ్యారంటీ పథకాలు సమర్థవంతంగా అమలు చేస్తామని తెలిపారు.
బ్రహ్మాండంగా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మనం తెచ్చుకోవడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. స్కూల్ ఎవరి కోసం? మన పిల్లల కోసమే కదా. మన భవిష్యత్ తరాలు, మన పిల్లలు బాగుంటే మనం అందరం బాగున్నట్టే. కాబట్టి మరి మన పిల్లల కోసం స్కూల్ కూడా తెచ్చుకోవడం జరిగింది. మరి విద్యని కానీ వైద్యాన్ని కానీ బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటూ మరి ముందుకు పోతా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి అదే కాదు, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ మహిళలకు ఫ్రీ బస్ ఇస్తా ఉన్నది, గ్యాస్ సబ్సిడీ ఇస్తా ఉన్నది. మరి చెప్పుకుంటా పోతా ఉంటే ఎన్నెన్నో కార్యక్రమాలు మనం అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పుడే మన కలెక్టర్ గారు అన్ని కూడా మీకు వివరంగా చెప్పడం జరిగింది. కాబట్టి క్లుప్తంగా మనం 10 ఏళ్ళు ఎట్లాగమైనాం, మనం ఈ 18 నెలలల్లా మరి ఎటువంటి అభివృద్ధి చేసినామో మరి క్లుప్తంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇవాళ ఒకటే చెప్తా, నేను ప్రతి ప్రసంగంలో కూడా చెప్పడం జరుగుతుంది, గత 10 ఏళ్ళు మనందరం కూడా ఆగమైపోవడం జరిగింది. కనీసం ఒక్క రేషన్ కార్డు కూడా ఇయ్యని చరిత్ర గత ప్రభుత్వానిది అని చెప్పి అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. గత 10 ఏళ్ళలో ఎవరికైనా ఒక్క రేషన్ కార్డు వచ్చిందా తల్లి? రానోళ్ళందరూ చేతులు లేపాలా? రానోళ్ళందరూ ఇక అందరు చేతులు లేపుతున్నారు. అంటే గత 10 ఏళ్ళల్లో కనీసం ఒక్క రేషన్ కార్డు కూడా ఇయ్యలేదు.
ప్రజాప్రతినిధులకు, మీడియా మిత్రులకు, సో అందరికీ కూడా నమస్కారం. సో మీ అందరికీ కూడా తెలుసు, అంటే ఎప్పటి నుంచో కూడా ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు కొత్త రేషన్ కార్డుల గురించి. సో మాకు కూడా ప్రజావాణిలో కూడా ప్రతి వారం వారం కూడా చాలా మంది వచ్చి కలుస్తూ ఉంటారు. సో వాళ్ళందరూ కూడా అడుగుతూ ఉంటారు. సో మేము ఒక 4 ఏళ్ళు అవుతా ఉంది, 3 ఏళ్ళు అవుతా ఉంది మేము అప్లై చేసి మీ సేవలు, మరి ఇప్పుడు వరకు కూడా మాకు రేషన్ కార్డ్స్ రాలేదు, ఎప్పుడు ఇస్తారు అనేసి కూడా వాళ్ళు చాలా మంది కూడా 3 ఏళ్ళ నుంచి 4 ఏళ్ళ నుంచి తిరుగుతూ ఉన్నామని కూడా చాలా మంది వచ్చి ప్రజావాణిలో అడుగుతూ ఉండే. మరి వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పే విధంగా, మరి వాళ్ళందరికీ కూడా సహాయం చేసే విధంగా మరి ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున ఎవరెవరైతే పెండింగ్ అప్లికేషన్స్ ఉన్నాయో, ఎవరైతే చాలా ఏళ్ళ తరబడి నుంచి మీ సేవలు అప్లై చేసుకుని ఉన్నారో మరి వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డ్స్ ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వము సో ఆదేశాలు ఇవ్వడం జరిగింది.